ఇది 24 అవర్స్లో అయిపోవాలి. మీ మొబైల్లో ఎప్పుడైతే మనీ కట్ అయినాయో అప్పుడు 24 అవర్స్లో అయిపోతేనే డైరెక్ట్గా బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా అన్నోన్ లింక్ అయితే క్లిక్ చేస్తాను, అనుకోకుండా క్లిక్ అయిపోయింది, మా పిల్లలు క్లిక్ చేసినారు, వెంటనే ఈ మనీ ఆపండి సార్ అని చెప్తే వీళ్ళు అకౌంట్ ఫ్రీజ్ రిక్వెస్ట్మెంట్ పంపిస్తారు. ఫ్రెండ్స్, చాలామంది ఇప్పుడు కొత్త సంవత్సరం రాగానే ఇక ఇక్కడ లింక్స్ చూపిస్తారు అండి, నాను ఇంతవరకు నమ్మలేదు, నాకు 5,000 వచ్చింది, మీరు కూడా ప్రయత్నించండి అనేటువంటిది మన నెంబర్స్ అంటే మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరి నుంచైనా సరే మీకు రావచ్చు, లేకుంటే గ్రూప్లో రావచ్చు. ఇప్పుడు మెయిన్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో అంటే పెద్దవాళ్ళ గ్రూప్ ఉంటుంది. సో అటువంటి గ్రూప్లో లింక్స్ వస్తాయి, మనం ఏం చేస్తాం, క్లిక్ చేస్తాం. వాళ్ళు పెట్టుండరు, మన వాళ్ళు పెట్టుండరు, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు కూడా పెట్టుండరు. ఎవరైతే మొబైల్లో ఇంతకుముందు వేరే వాళ్ళతోనే యాక్సెస్ ఉందో, అంటే మొబైల్ ఎవరైనా ఇంతకుముందు అన్నోన్ లింక్స్ క్లిక్ చేయడం ద్వారా వాళ్ళతో యాక్సెస్ ఉందో వాళ్ళే పెడతారు ఆటోమేటిక్గా. దాన్ని చూస్తే చాలా మంది నష్టపోతారు. రిఫర్ చేయండి, మీకు 5,000 వస్తాయి, వాళ్ళకి 5,000 పోతాయి, ఇలాంటివి కూడా చెప్తారు. ముఖ్యమైనది ఇది ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు ఫెస్టివల్స్ కానీ లేదంటే ఇది కొత్త కొత్త సంవత్సరాలు వస్తాయి కదా, అప్పుడు కానీ వస్తాయి ఇటువంటి టైంలో. అంటే మనకేమనిపిస్తుంది అంటే ఏదైనా కొత్తగా ఆఫర్ పెట్టినారేమో, పండుగ ఉంది కదా అని మూమెంట్ మనకు వస్తుంది. సో ఇదే ప్లస్ పాయింట్ కిందగా హ్యాకర్స్ సో వాళ్ళకి వెళ్ళిపోతాయి. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో దయచేసి చెప్తున్నాను, ఇటువంటివి నమ్మకండి, ఇవన్నీ డమ్మీ, ఓకేనా. అండ్ ముఖ్యమైనది ఏంటంటే చాలా మంది నాకు కామెంట్ చేస్తారు, అంటే నా దాంట్లో 70,000 పోయినాయి, నా దాంట్లో 30,000 పోయినాయి, నా దాంట్లో 15,000 పోయినాయి అని ఇట్లా చాలా మంది అయితే మెసేజ్ చేస్తారు. చాలా మంది పోగొట్టుకున్నారు. సుమారుగా నేను ఇన్స్టాలో చూడబట్టి అయితే 40 లక్షలు పైగా మా అమౌంట్ పైనే, మా అమౌంట్ పైనే పండగ పూట బొక్క పెట్టుకున్నామని చెప్పేసి ఇవే అంటున్నారు తప్ప అసలు నాకు తిక్క లేస్తుంది ఒక పక్క. నిజం చెప్పాలంటే చాలా మంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలా మంది అంటున్నారు ఇదే విషయం. సో ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, అది అవ్వదు, అది ఎవరు ఇయ్యరు, ఓకేనా. రిఫేర్ చేస్తే నీకు 5,000 ఇస్తాం, మనకి 5,000 ఇస్తాం, మీరు రిఫేర్ చేయండి అని చెప్పేసి ఏజెంట్స్ చెప్పడం, ఇది నమ్మి ఎవరైతే లో క్లాస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వేరే వాళ్ళకి షేర్ చేయడం, సో ఇలాంటివి జరుగుతున్నాయి. ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు టార్గెట్ చేసేది లో మిడిల్ అండ్ లో క్లాస్ వాళ్ళని టార్గెట్ చేస్తారు, ఓకేనా. సో ఈ వీడియో ఎంత వీలైతే అంత మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లింక్స్ క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను చూడండి. లింక్స్ క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా యాప్ అనేది మీ మొబైల్లో ఇన్స్టాలింగ్ అయిపోతుంది. ఇన్స్టాలింగ్ అయిన యాప్ స్క్రీన్ మీద అయితే కనపడదు, అది హైడ్ అయిపోతుంది. హైడ్ అయిపోయిన తర్వాత స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటుంటుంది. మీరు ఎప్పుడైనా WhatsApp కానీ ఇన్స్టా కానీ లేదంటే ఏదైనా ఓపెన్ చేసినప్పుడు కానీ పాస్పోర్ట్స్ కానీ లేదంటే మీరు ఏదైనా క్రోమ్లో మంచి మంచి వీడియోస్ చూసుంటారు కదా, అటువంటివన్నీ స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటుంది. అటువంటివి చేసుకునేది కాక మీ బ్యాంక్ పాస్పోర్ట్, ఫోన్పే అన్నీ ఆటోమేటిక్గా వాళ్ళతో ఉంటాయి. మీరు చేయాల్సిన అవసరం లేదు ట్రాన్సాక్షన్, అప్పుడు వాళ్ళే చేసుకుంటారు మొత్తం. మీ బ్యాంక్ నుంచి కట్టేది ఎందుకంటే అట్లనే, ఓకే. లింక్ చేస్తే ఇటు కట్టేస్తుంది అంటే ఇటునే కట్టేస్తుంది. యాప్ ఇన్స్టాలింగ్ అనేది యాడ ఉంటుంది అనేది కూడా చెప్తాను మీకు, కావాలంటే కూడా వెళ్ళి చెక్ చేసుకోండి మీ మొబైల్లో కూడా.
ఫైల్ మేనేజర్ ఉంటుంది కదా, అందులో డౌన్లోడ్ అనే బటన్ ఉంటుంది. డౌన్లోడ్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే అక్కడ ఏవేవైతే రీసెంట్గా డౌన్లోడ్ అయినాయో అది టైము డేటుతో సహా మీకు చెప్తుంది. ఎక్కడైనా అన్నోన్ ఏదైనా లింక్స్ అంటే మన ఏదైనా ఉంటే కూడా, యాప్స్ ఉంటే కూడా డిలీట్ చేసేసుకోండి. ఒకవేళ స్క్రీన్ మీద కనపడితే కూడా దాన్ని డిలీట్ చేసేసుకోండి, ఓకేనా? ఒక్కసారి కనుక ఇది స్టార్ట్ అయిందనుకోండి, మీ మొబైల్ పెద్ద అమౌంట్, చిన్న చిన్న అమౌంట్కి వాళ్ళు అడగరు, పట్టించుకోరు. అటువంటి వాళ్ళని మన లాంటి వాళ్ళని ఎంతమంది చూస్తుంటారో వాళ్ళు, ఓకేనా? ఎప్పుడైతే పెద్ద అమౌంట్ 50,000 70,000 పడితే చూడు, అప్పుడు దొబ్బేస్తారు. సో ఇదే జరుగుతుంది. సో నా మాట విని జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీకు లింక్స్ ఎవరైతే పెడుతున్నారో ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, బ్రో మొబైల్ హ్యాంగ్ అయిపోతుంది, మన అంటే వర్క్ అవ్వడం లేదు, డేటా చాలా స్లో ఉంది, నా దాంట్లో ఏమో 5G పడింది అంటే యాక్సెస్ అంతా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంటే మధ్యలో డేటా ఇక్కడ బొక్కేస్తుంటే నీకెందుకు వస్తుంది డేటా? డేటా రాదు నీకు, ఇంకా ఎట్లా వస్తుంది? మధ్యలో ఈ స్క్రీన్ రికార్డింగ్లో అవన్నీ చేసుకుని ఎక్కడ పంపిస్తుంటుంది డేటా? దానికి ఎంత అవసరమో తెలుసా? ఇప్పుడు ఒక స్క్రీన్ రికార్డింగ్ చేయడానికే నాకు జస్ట్ ఒక 10 MB 20 MB ఉంటే చాలు. కానీ అదే 10 MB 20 MB ఇక్కడ నుంచి స్క్రీన్ రికార్డింగ్ ఈ మొబైల్ యాక్సెస్ తీసుకున్న దానిలో చాలా గుంజుతుంది, 300 MB 400 MB అయిపోతుంది. అప్పుడు ఎక్కడ మీ మొబైల్ స్లో కాక ఇంకేమవుతుంది? ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ ఏదైనా చూస్తుంటాం, లేదంటే సోషల్ మీడియాలో ఏదైనా చూస్తుంటాం. దానికి మనం చూస్తుంటే, మనం చూస్తున్నప్పుడు వెంటనే ఒక యాడ్ డిస్ప్లే అయింది అనుకో, అప్పుడు ఏంది కారణం? మీ మొబైల్లో ఏదైనా అలో చేసి ఉంటారు చూడు, అందుకు కారణం, ఓకేనా? అండ్ ఇంకో ఆప్షన్ చెప్తున్నా, మీ మొబైల్ ఇటు చూసుకుంటుంటే వేరే యాప్ అంటే మన ఫోన్పే కావచ్చు, బ్యాంక్ కావచ్చు, లేదంటే వేరే సోషల్ మీడియా ఏదైనా కావచ్చు, మంచి ఫాలోవర్స్ ఉంటారు చూడు, అదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అంతెందుకు ఇప్పుడు నేను ఇన్స్టాలో చేస్తున్నా, నా ఇన్స్టాగ్రామ్ కూడా నేను ఎప్పుడైనా అనుకోకుండా వేరే లింక్ క్లిక్ చేస్తే నేను అన్నీ చెక్ చేసుకుంటా. ఒకవేళ మన దరిద్రం కాక ఇంకా ఏమైనా జరిగిందనుకో, నా ఇన్స్టాలో పెడతా, హాయ్ ఫ్రెండ్స్ మీరు అందరు నన్ను అన్సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అన్ఫాలో చేయండి అని చెప్పేసి నేనే చెప్తా. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అరే ఈ రాజుకు బ్రో ఏమైంది, అసలు ఏం జరుగుతుంది? నేను అది గమనించి వీడియో తీసి మీకు ఇన్స్టాలో పెట్టలేకుండా మీరు దొబ్బేస్తారు బయటికి. సో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి, ఆల్రెడీ జరిగింది, చాలామంది ఛానల్స్ కూడా దొబ్బినాయి. సో అందుకే చెప్తున్నాను, ఇటువంటి లింక్స్ క్లిక్ చేయొద్దు. ఒక్క లింక్ క్లిక్ చేయడం ద్వారా ఎన్ని పరిమితులు జరుగుతాయి చూడండి. మొబైల్ దాంట్లో డబ్బులు కట్ అవ్వడం, బ్యాంక్స్ హ్యాక్ అవ్వడం, అండ్ మీరు దాన్ని తీసుకునేప్పుడు పోవడం. సో ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా అంటే ఉంది. ఒకవేళ మీ అమౌంట్ కట్టింది అనుకోండి మీ బ్యాంక్లో, డైరెక్ట్గా బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా అన్నోన్ లింక్ అయితే క్లిక్ చేస్తాను, అనుకోకుండా క్లిక్ అయిపోయింది, మా పిల్లలు క్లిక్ చేసినారు, వెంటనే ఈ మనీ ఆపండి సార్ అని చెప్తే వీళ్ళు అకౌంట్ ఫ్రీజ్ రిక్వెస్ట్మెంట్ పంపిస్తారు అవతల వాళ్ళకి, అవతల బ్యాంక్ వాళ్ళకి. ఎవరి బ్యాంకులకైతే మన దాని నుంచి కట్ అయిపోయి అవతల బ్యాంకులో పడ్డాయో వాళ్ళకి మనీ ఫ్రీజింగ్ రిక్వెస్ట్మెంట్ పంపిస్తారు, మన బ్యాంక్ వాళ్ళు పంపిస్తారు, మనం వాళ్ళతోనే వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే. అండ్ 1930కి వెంటనే కాల్ చేసి, లేదంటే దగ్గరున్న సైబర్ స్టేషన్కి వెళ్ళి అనుకోకుండా ఇట్లా మా పిల్లలు క్లిక్ చేసినారు, దీన్ని ఎట్లో ఒకలాగా చేయండి సార్ అని చెప్పేసి వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు కూడా ఏదైనా ఒకటి హెల్ప్ చేస్తారు వాళ్ళు. ఇది 24 అవర్స్లో అయిపోవాలి. మీ మొబైల్లో ఎప్పుడైతే మనీ కట్ అయినాయో అప్పుడు 24 అవర్స్లో అయిపోతేనే మీకు సేఫ్, లేదంటే ఇంకా లేదు, ఇంకా కథం, ఇంకా బై బై అనాల్సిందే, ఓకేనా? లేదంటే ఇంకా ఒకవేళ లేట్ అయింది అనుకో, లేట్గా అవ్వదు, ఇంకా మ్యాక్సిమం 100%లో 99% 24 అవర్స్లో వెళ్తే చాలామంది కూడా జరిగినాయి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ కూడా అప్డేట్ ఇస్తాను.